మేరు సంఘం మాధవ్ గారు మాట్లాడాలి. అట్లనే తెలంగాణ రాష్ట్ర ఎంపీటీసీల సంఘం కుమార్ గౌడ్ గారు వచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తాం.
జై బీసీ, బీసీల ఐక్యత. నేను వాడపల్లి మాధవ్, మేరు సంఘం రాష్ట్ర కార్యదర్శి. మా కుల వృత్తి మాకు కావాలని, కుల వృత్తి సంఘాల్లో అన్ని కులాలకు అన్యక్రాంతమైనవి. మిగతా కుల వృత్తి సంఘాలన్నీ 70% అన్యక్రాంతమైనవి, మాది 80% అన్యక్రాంతమైంది. మా మేరు కుల సంఘంలో రెడీమేడ్ వ్యవస్థ వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం. కుల వృత్తి సంఘాలన్నీ ఏ గ్రూప్లో ఉన్నాయి? ఆర్థికంగా అంగబలం ఉన్న సంఘాలు ఏ గ్రూప్లో ఉన్నాయి? కాబట్టి ఆర్థికంగా వెనకబడిన కొన్ని కులాలు డి గుర్తులో ఉన్నాయి, మాది కూడా డి గుర్తులో ఉన్నాయి. దయచేసి మేరు కులస్తులను ఆదుకోవాలి. మేరు కులస్తులకు మిషన్ లేకుండా ఇతర కులాలకు మిషన్లు ఇస్తారు. కాబట్టి మా కుల వృత్తి మాకు అన్యాక్రాంతమైంది. దయచేసి గతంలో 100% లక్ష రూపాయల లోను కవితక్క గారు ఇప్పించారు. దాని ద్వారా కొద్దిగా వృత్తి వచ్చింది. ప్రభుత్వం కూడా ఇచ్చుకోవాలని అన్ని కులాల వృత్తి సంఘాలకి కార్పొరేషన్ ఇవ్వాలని చెప్పి కోరుతున్నాము. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఇంతవరకు మేరు కులస్తులు ఒక్క మిషన్ కూడా ఇవ్వలేదు. దయచేసి మా కుల వృత్తి ఎస్ఐ ఎట్లుండాలి, డాక్టర్ ఎట్లుండాలి కుల వృత్తి ఆ డ్రెస్ ద్వారా తెలుస్తాయి. దయచేసి మా కుల వృత్తి అన్యాయం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఒక్క మిషన్ ఇవ్వలేదు. కాబట్టి దయచేసి మా కులస్తులు అన్యాయం జరుగుతుంది.
మాధవన్న thank you. జై తెలంగాణ.
కవితక్క గారు చూసుకొని మా కులం మీద కొద్దిగా శ్రద్ధ వహించాలని కోరుతున్నాను.
కీర్తి లత గారు ఒక నిమిషం మాట్లాడాలి, తర్వాత లింగం గారు. ఇవాళ మా మహిళల డే కదన్న, కొంచెం తీసుకోమా, మైక్ తీసుకో.
జై తెలంగాణ, జై బీసీ, జై కవితక్క. ఈరోజు నిజంగా మా మహిళలందరికీ.